నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు మనం వాస్తుకు సంబంధించిన కొన్ని టిప్స్ అనేది వీడియోలో చూసేద్దాం. మనం గుడికి వెళ్తూ ఉంటాం కదండి. మనం గుడికి వెళ్ళినప్పుడల్లా మనం నిత్య దీపారాధన చేస్తూ ఉంటాం ఆవు నేతితోటి. ఆవు నెయ్యి అనేది శ్రేష్టం కదండి. అదేవిధంగా మనం ఇంట్లో కూడా ఆవు నేతితోటి నిత్య దీపారాధన చేయటం వలన, అలాగే గంటను కూడా మోగించటం వలన మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుందండి, పాజిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుంది. అదేవిధంగా శంఖం ఉంటుంది కదండి, అది కూడా మనం ఇంట్లో ఉంచి ఊదటం వలన దురదృష్టం తొలగిపోతుందంట. పూజా మందిరంలో దేవతామూర్తులకు సంబంధించిన అంటే మనము ఏ రోజుకి ఆ రోజు పూలు అనేది ఫ్రెష్గా పెట్టాలండి. మరుసటి రోజు అంటే ఈ రోజు పెట్టిన పూలు మరుసటి రోజు కంపల్సరీగా తొలగించి మళ్ళీ కొత్త పూలను మనం దేవతా విగ్రహాలకు సమర్పించాలి. అదేవిధంగా పూజ గదిలో దేవతా చిత్రాలను ఒకదానికొకటి ఎదురుగా అస్సలు ఉంచకూడదండి. ఇది ఒక పెద్ద సమస్యను సృష్టిస్తుంది. ఎప్పుడైనా దీపారాధన తూర్పు వైపుగా వెలిగించాలండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.